Hi అండి, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారండి? మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందులో కూడా నేను నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము మన గార్డెన్లో వచ్చి పాలకూర సీడ్స్, పాలకూర మొక్కలే లేవన్నమాట, లీఫీ వెజిటేబుల్. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో కూడా మీకు చూపించాను. మనము నాలుగు పద్ధతుల్లో ఎండుటాకుల్ని ఏ విధంగా మనము వాడుకోవాలని చెప్పేసి అందులో చిన్న క్లిప్పు మీరు చూసే ఉంటారు. అది నేను వీడియో డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, మీరు అక్కడ వెళ్ళి చూడొచ్చు. అది ఎండుటాకుల్ని ఏ విధంగా నాలుగు పద్ధతుల్లో వాడానని చెప్పేసి కూడా మీకు అక్కడ తెలియపరచడం జరిగింది. మీరు లింక్ ఓపెన్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి చూడొచ్చు. అప్పుడు ఆ వీడియోలో నేను మన గార్డెన్లో పాలకూర లేవని చెప్పేసి అది ఎలాగో మనము ఎండుటాకుల్ని ఈ విధంగా నాలుగు పద్ధతుల్లో వాడుతున్నామని చెప్పేసి ఒక పద్ధతి ఎండుటాకులన్నీ వేసేసి కొద్దిగా మట్టి కప్పేసి అందులోనే కొద్దిగా కొన్ని మన గార్డెన్లో లేనటువంటి లీఫీ వెజిటేబుల్ అదేనండి పాలకూర. ఆ పాలకూర సీడ్స్ కూడా అప్పుడు చెప్పాను, అవి ఎలా ఉన్నాయో కూడా మీకు చూపిస్తానని. ఇప్పుడు ఆ పాలకూర సీడ్స్ అప్పుడు వేసినప్పుడు ఇప్పుడు ఎలా ఉన్నాయో అది మీకు ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. మన ఛానల్ ఎవరైనా కానీ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన గార్డెన్లో మొక్కలు అయితే చాలా చాలా బాగున్నాయండి. మనకి రైనీ సీజన్ స్టార్ట్ అవబోతుంది కాబట్టి మన మొక్కలన్నీ చూడండి నా ముందు ఎలా ఉన్నాయో, గ్రీనరీగా ఉన్నాయి. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మన ఈ వీడియోలోనే మీకు మనం ఆర్గానిక్ వేలోనే, మనం ఆర్గానిక్ మెథడ్లోనే పండించినటువంటి దోసకాయ అండి. ఆ దోసకాయ ఇప్పుడు పండిపోయింది, అది హార్వెస్ట్ చేసి చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. ఇటు పక్కరమ్మా చూడండి, ఇక్కడ ఉంది దోసకాయ, చూసారా? అయ్యి ఊసిపోయింది, తొట్టెం కూడా ఊసిపోయిందండి. మీకు చూపించాను ఆల్రెడీ. ఇగో ఇదిగో ఇక్కడ ఉన్నది ఇది. ఇంకా అటుపక్క ఒకటి ఉంది, అది కూడా హార్వెస్ట్ చేద్దాము. చూసారా, మనకి ఆర్గానిక్ మెథడ్లో పండించినట్టు పండింది, ఊసిపోయిందండి, తొట్టెం కూడా ఊసిపోయింది దిండి. ఇంకా అటుపక్క పెద్దది ఉంది, అది కూడా చూపిస్తాను, అది హార్వెస్ట్ చేద్దాం. అటుపక్క ఉంది, అక్కడికి వెళ్దాం. ఇక్కడ మనకి దూరం ఉందా, ఇక్కడ మనకి సీతాఫలం ఉంది కదా, ఈ సీతాఫలం మొక్కలు ఇటు సైడ్ ఉంది చూడండి కాయ. ఇది ఇక్కడ ఉంచేస్తాను చూడండి ఫ్రెండ్స్, చూసారా? ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేసేస్తున్నాను. చూసారా, పట్టుకుంటేనే ఊసిపోయింది, పండిపోయింది. మీరు చూడండి తొట్టుము ఇలా ఉంది చూడండి, ఇలా ఉంది ఇది.
చూసారా, చాలా హ్యాపీగా ఉంది. చూడండి కాయ కూడా ఎలా ఉందో. ఇది మట్టి కొద్దిగా మనం కింద ఏందన్నా ఉంచాల్సిందే. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో రెండు, నాకు చాలా హ్యాపీగా ఉంది. వీటి చూపిస్తూ కూడా మీరు చూడండి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఆర్గానిక్ మెథడ్లో చాలా స్వీట్ ఉంటాయండి. నేను ఆల్రెడీ చాలామంది గార్డెన్ స్టార్ట్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది, మన టెర్రస్ గార్డెన్లో ఏ వెజిటేబుల్ అయినా కానీ పండించుకొని మనము తినే బయట కంటే మనం ఆర్గానిక్ మెథడ్లోనే మనం పండించుకున్నటువంటి వెజిటేబుల్ కానీ ఫ్రూట్స్ కానీ చాలా స్వీట్గా ఉంటాయి అన్నమాట. ఓకే, అది మనం అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది, అందరికీ తెలియదండి. చూడండి చాలా స్వీట్గా ఉంటుంది. హ్యాపీ, ఫుల్ హ్యాపీ. మీరు కూడా ఎంజాయ్ చేయండి, చేసి మీరు తిన్నట్లుగా ఎంజాయ్ చేయండి, మేము చేయలేను నేను. ఓకే, ఇప్పుడు వీటి చూపిస్తూ ఇప్పుడు మీకు పాలకూర సీడ్స్ ఎలా ఉన్నాయి కూడా, సారీ పాలకూర మన సీడ్స్ అవి నాటుకున్నాం కదా, అవి ఎలా ఉందో ఇప్పుడు చూపిస్తాను. పదాం వెళ్దాం. ముందుగా మన గార్డెన్లో సీతాఫలము ఇక్కడ చూసి చూడండి, నా బ్యాక్ సైడ్ ఉంది ఈ సీతాఫలం. చూడండి, ఈ మొక్క ఎప్పుడు కూడా ఎప్పుడు క్రాప్ వచ్చిందంటే దాదాపుగా హెచ్చుమించు ఒక ట్వంటీ థర్టీ కాయల వరకు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి పూత ఎలా ఉందో, చాలా అంటే చాలా పూత వచ్చేసింది. ఇక్కడ ఉంది చూడండి, కొమ్మ కొమ్మకి పూత అనేది రావడం జరిగింది. ఈ కొమ్మలు కూడా చూడండి ఫ్రెండ్స్ ఎన్ని వచ్చాయో. ఈ విధంగా మనకి ఇక్కడ అల్లినేరేడు మొక్క ఉంది అటు సైడు. అల్లినేరేడు అయితే మనకి ఇంకా ఇంతవరకు కాయలు రాలేదు. తర్వాత ఇక్కడ చూడండి, ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోలో కూడా బాహుబలి మొక్క అని చెప్పాను కదా. చూడండి లెమన్ వచ్చేసాయి, ఎన్ని వచ్చాయి చూడండి. ఇక్కడ రెండు, అక్కడ ఒకటి, అటు సైడ్ చూడండి చాలా అంటే చాలా వచ్చేసాయి. మీకు కనిపిస్తున్నాయో లేదో. మనకి క్రాప్ ఇది ఒక క్రాప్కి నేను హార్వెస్ట్ చేసినప్పుడల్లా నాకు ఫిఫ్టీ ఫిఫ్టీ సిక్స్టీ అబోనే మనకి ఈ లెమన్ అనేది హార్వెస్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మన గార్డెన్లో లీఫీ వెజిటేబుల్ పాలకూర లేవండి, లేవని చెప్పేసి మీకు అప్పుడు వేసి చూపించాను అవి ఎలా ఉన్నాయని చెప్పేసి. ఇప్పుడు అవి చూపిస్తాను ప్రజెంట్. చూడండి మన గార్డెన్ అయితే ఇలా ఉంది. ఇక్కడ నుండి అక్కడ షిఫ్ట్ చేయాలి. షిఫ్ట్ చేయడానికి మనకి గార్డెన్లో అటు సైడ్ ఉండేది ముందు, అక్కడ టైల్స్ ఏపీలు అని చెప్పేసి ఇక్కడ షిఫ్ట్ చేసేసాను. ఆ షిఫ్ట్ చేయడం వలన చూడండి దగ్గర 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 అయిపోయినాయి, చాలా ఇరుకిరుగ్గా ఉన్నాయి మొక్కలు కూడాను. మనిషి వెళ్ళడానికి కూడా చూడండి, ఇది నేతిబీర్ అండి. నేతిబీర్ ఇందులో మొక్కలు నాటాను, మూడే నాలుగు ఉన్నాయి, కానీ చూడండి ఎలా పాకుతూ పోతున్నాయి. వీటికి నేను ఉంచుకోవడానికి కూడా ప్లేస్ లేక నేను అలా ఉంచేసాను. స్టాండ్ చేసిన తర్వాతనే మన గార్డెన్లో గార్డెన్ని అక్కడ షిఫ్ట్ చేసి మొక్కలు అనేది మొక్కల్ని డెకరేటివ్గా దాన్ని తయారు చేసుకోవాలనుకుంటున్నాను. చూసారా ఇక్కడ ఇవి దొండ చాలా ఉన్నాయండి, పండిపోయినాయండి ఇవి చూడండి.
పండిపోయినాయి. నేను హార్వెస్ట్ చేసే కూడా ఈ వీక్ వచ్చి హార్వెస్ట్ చేయలేదండి, టూ వీక్స్ అవుతుంది హార్వెస్ట్ చేయక. చూడండి, ఇలా ఎండకి ఇలా అయిపోతున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ మీకు చెప్పాను కదా, ఇప్పుడు మనము ఇప్పుడు పాలకూర దానికి థర్మాకోల్ బాక్స్లో వేశాను. అది ఎలా ఉన్నాయో ఇప్పుడు చూపిస్తాను రండి. ఓకే, అప్పుడు ఆ నాలుగు పద్ధతుల్లో మనం ఎండుటాకులు వేసుకొని ఆ లీఫీ వెజిటేబుల్ పాలకూరని వేసి చూపించాను. అది మధ్యలో ఉండింది, అది మీరు ఆ వీడియోలో కూడా చూడండి. మనకి ఇంటికి మధ్యలో ఉండింది. ఆ ఇల్లు టైల్స్ పట్టేటప్పుడు దానికి అటుపక్కన దాన్ని అటుపక్కన ఉంచేసాను. అక్కడికి వెళ్దాము రండి, చూపిస్తాను. ఇక్కడంతా మొత్తం అంతా టైల్స్ పట్టించేసాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇది ఇక్కడ ఉండింది అప్పుడు ఇంతకుముందు. ఇక్కడ చూసారా వాటర్ యాపిల్ ఇక్కడ ఉంచేసాను, చెరకు కూడా అక్కడ ఉంచేసాను. ఇక్కడ దానిమ్మ, ఇది నాకు చాలా క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అది చూడండి ఇక్కడ ఉంచుకున్నా చూడండి, ఇక్కడ ఉంచేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి చూడండి. ఇవన్నీ మనకి పాలకూర అన్నమాట. చూడండి ఇవంతా పాలకూర. ఇవి వచ్చి ఎర్ర గల్జేరు, సారీ గల్జేరు మాత్రమే. ఇవంతా పాలకూర ఎలా వచ్చింది చూడండి, చాలా బాగా వచ్చిందండి. నేను దీన్నే కొద్దిగా పెంచుకొని కొన్ని మొక్కలకి లీఫ్ లీవ్స్ మాత్రమే నేను హార్వెస్ట్ చేసుకొని కొన్ని సీడ్స్కు నేను అలాగే ఉంచేసి సీడ్స్ కలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదే చూశారు కదా, మన పాలకూర అనేది చాలా హెల్తీగా వచ్చింది. మనము దీన్ని దీని ద్వారా మనం సీడ్స్ అనేది ఏ విధంగా మనం కలెక్ట్ చేసుకోవాలో కూడా నెక్స్ట్ వీడియో కూడా మీకు చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అండి, హ్యాపీ గార్డెనింగ్.